సో ఇవాళ ఒక ముఖ్యమైన పని మీద మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను. సో పొద్దున్నే ఎండ మండిపోతుంది. ఏంటి బూచమ్మ అని అనుకుంటున్నారా? సో స్కార్ఫ్ కట్టుకున్నాను ఎండకు తట్టుకోలేక. యాక్చువల్లీ నేను వేసుకున్నది బ్లాక్ డ్రెస్ కదా, యూవీ రేడియస్ బ్లాక్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటే, అంటే నా మీద ఇవాళ హీట్ ఎక్కువ పడిద్ది, అందుకే వైట్ కలర్ దానికి కాంట్రాస్ట్ స్కార్ఫ్ కట్టుకున్నాను అనమాట. సో ఇంత తెలిసినప్పుడు ఎందుకక్క బ్లాక్ డ్రెస్ వేసుకున్నావు అని అనుకుంటారేమో. సో నేను ఇవాళ బయటకు వెళ్దామని అనుకోలేదు, అనుకోకుండా మళ్ళీ అప్పటికప్పుడు బయలుదేరాను. సో అందరికీ welcome back to my channel. So నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఇవాళ నేను ఈ వీడియోలో మీకు కూడా యూజ్ అయ్యే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది. సో నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఇక్కడ మార్నింగ్ 9:40కి అట్లా బయలుదేరాము. సో మా ఇంటికి వెళ్ళడానికి దాదాపు ఒక గంట గంట పావు పడుతుంది, దగ్గర అనమాట, జస్ట్ 30 కిలోమీటర్స్ అరౌండ్. సో అయితే ఇప్పుడు నేను డైరెక్ట్గా బ్యాంక్ వెళ్తున్నాను, అమ్మ దగ్గరికి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇవాళ నాకు కొంచెం బ్యాడ్ డే అని చెప్పొచ్చు. బ్యాడ్ డే కంటే కొంచెం డిసప్పాయింట్మెంట్ డే అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చాలా అంటే చాలా ఇష్టంగా కొనుక్కున్న గోల్డ్ని కొంచెం ఇవాళ సేల్ చేసేబోతున్నాను. అదేంటక్క ఏదన్నా కొనుక్కున్నావన్న గుడ్ న్యూస్ చెప్తామనుకుంటే ఇలా అమ్మేస్తున్నానని చెప్పి బాంబు పేల్చావు అనుకుంటారేమో. ఎక్కడన్నా ఆడోళ్ళకి గోల్డ్ కొనుక్కోవడం అంటే ఇష్టం కదా, నువ్వేంటి అమ్మేస్తున్నావు అని కూడా అనుకోవచ్చు మీరు. బ్యాంక్ వచ్చేసరికి బ్యాంక్ పరిస్థితి ఇలా ఉంది, నా పరిస్థితి ఏమో ఇంకోలా ఉంది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలీదు, ఖచ్చితంగా వాటర్ చేంజ్ వల్ల నా ఫేస్లో చాలా చేంజెస్ వస్తాయి, పింపుల్స్ కూడా వస్తున్నాయి. సో ఇక ఎండకైతే ఇక మొహం అంతా మాడిపోయింది. సో అంతకుముందు ఇంకెక్కడన్నా సంవత్సరాల తరబడి ఉండకపోయినా కూడా నా హోమ్ టౌన్కి వస్తే నాకు కొంచెం, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఇన్లాస్ ఇంటి దగ్గర ఏంటంటే నాకు కొంచెం వాటర్, అక్కడ బీచ్ వాటర్ ఉంటాయి కదా, కొంచెం ఉప్పు నీళ్ళు కలుస్తాయి. సో ఖచ్చితంగా నా ఫేస్ బాగా ట్యాన్ అయిపోద్ది. బ్యాంక్ వచ్చాను, ఎక్కడన్నా బ్యాంక్లో కొంచెం చల్లగా ఏసీ తగిలితే హ్యాపీగా ఉంటుంది. కానీ ఈ క్రౌడ్కి చూడండి, లోపల ఉన్న వాళ్ళు కూడా చెమటలు పోస్తున్నాయి. కరెక్ట్గా ఏసీ ఎక్కడుందో అక్కడ వచ్చి కూర్చున్నా. సో మా వారైతే కౌంటర్లోకి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా గోల్డ్ అయితే విడిపించాము బ్యాంక్లో నుంచి. సో అదేంటక్క విడిపించావు కదా, మరి అమ్మేశానని చెప్తావేంటని డౌట్ వస్తుందేమో మీకు, చెప్తాను. సో ప్రజెంట్ అయితే నేను ఇది విడిపించాను, నాదే కాదు మా మమ్మీది కూడా నేను తీసుకొని, సో నాకు అవసరమయ్యి గోల్డ్ పెట్టుకున్నాను. సో కరెక్ట్గా లాస్ట్ టైం మేము లీవ్కి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి మమ్మీది మమ్మీకి ఇచ్చేస్తా అని చెప్పాను. So as I promised, so నేను మళ్ళీ ఇప్పుడు వచ్చాను కదా, సో ఫస్ట్ ఫస్ట్ మా మమ్మీది తీసి తనకి ఇచ్చేసాను. అండ్ నెక్స్ట్ నా ఆర్నమెంట్ నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్నా. సో ఇప్పుడు ఈ హారంని అయితే అమ్మేయడానికి నేను ఎక్కడైతే కొన్నానో అదే షాప్కి మళ్ళీ వెళ్ళాను. సో ఎప్పుడైనా సరే గోల్డ్ మనం సేల్ చేయాలి అనుకున్నప్పుడు బెటర్ మనం ఎక్కడ కొంటామో అక్కడికి వెళ్తే మనకి మంచి ప్రైస్ వస్తుంది. సో ఎప్పుడైనా సరే మనం గోల్డ్ తీసుకున్నామంటే మేబీ అది మనకి ఏదైనా ఎమర్జెన్సీలో యూజ్ అయ్యేలాగా ఉపయోగపడాలని అని అనుకుంటాము. సో బట్ In most of the cases మనకి కావాల్సిన ఆర్నమెంట్స్ ఉండి ఇంకా ఎక్కువ డబ్బులు ఉంటే కనుక బిస్కెట్ తీసుకోవడం బెటర్. సో మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్కి ఏంటంటే బిస్కెట్ తీసుకునే అంత రేంజ్ ఉండదు, బట్ ఆర్నమెంట్ ఎంతో ఇష్టంగా చేయించుకుంటాము, అదే అనమాట మన వీక్నెస్. సో ఆర్నమెంట్ మనం అమ్మేసేటప్పుడు మనకి చాలా వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్, దాంతోపాటు దాంట్లో ఉన్న ఏదైనా స్టోన్స్ కానీ ఇనామెల్ కానీ ఏమన్నా ఉంటే మొత్తం అన్నీ మైనస్ చేసుకోగా వాళ్ళ ప్రాఫిట్ కూడా చూసుకొని మనకి ఇస్తారు. అదే మనం బిస్కెట్ రూపంలో తీసుకుంటే కనుక మనం ఎంత కొన్నామో తర్వాత పెరిగిన ప్రైస్కి మార్కెట్లో ఎంత ఉంటే అంత మనకి వితౌట్ జీరో వేస్టేజ్ కానీ అలా ఏం ఉండవు అనమాట, మనకి ఇంకా బెనిఫిట్ కాబట్టి. సో బట్ మనం ఏంటంటే ఆర్నమెంట్ రూపంలో వేసుకోవడానికి ఉంటుంది, ఎప్పుడైనా కుదవ పెట్టుకోవాలంటే యూజ్ అవుతుందని చెప్పి ఆర్నమెంట్స్ చేయించుకుంటాం ఎక్కువ. సో మనం బ్యాంక్లో కూడా తాకట్టు పెట్టేటప్పుడు చాలామంది 90% పీపుల్ అగ్రికల్చర్ మీద పెడతారు. సో నాన్ అగ్రికల్చర్ మీద అయితే ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిందనమాట. ఎందుకంటే ఆర్బీఐ బ్యాంక్స్ అన్నిటి మీద రెపో రేట్ తగ్గించింది కాబట్టి చాలామందికి హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్ తీసుకున్న వాళ్ళకి వడ్డీ తగ్గుతుంది. చూసుకుంటున్న నా హారం లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి మెడలో వేసుకొని, నేను ఇది 2 years back మా అన్నయ్య పెళ్ళిలో తీసుకున్నాను. అంటే పెళ్ళికి ఇంకొక 20 days ఉందనగా నేను మా హస్బెండ్కి తెలియకుండా దాచుకున్న డబ్బులతో, అలాగే తను అఫీషియల్గా నాకు ఇచ్చిన డబ్బులతో, అలాగే మా అన్నయ్య కాంట్రిబ్యూషన్ కూడా ఉంది ఇందులో. సో మొత్తం అన్నీ కలిపి ఏదో ఒకలాగా ఆ వస్తువు అయితే ఏర్పరచుకున్నాను నేను. జస్ట్ ఒక్కసారే వేసుకున్నా మా అన్నయ్య మ్యారేజ్లో. మళ్ళీ మేము తిరిగి అప్పుడు జమ్మూలో ఉన్నట్టున్నాం. సో వెళ్ళిపోయేటప్పుడు నేను మళ్ళీ దాన్ని బ్యాంక్లో అంటే లాకర్లో పెట్టేశాను. సో మళ్ళీ మేము లాస్ట్ టైం వచ్చాం కదా మొన్న నవంబర్లో వచ్చినప్పుడు, సో నాకు కొంచెం అవసరం ఉండి ఈసారి లాకర్లో నుంచి తీసేసి బ్యాంక్లో తాకట్టు పెట్టి దాని మీద నేను గోల్డ్ లోన్ తీసుకున్నాను. సో యాజ్ I said, నేను ఎప్పుడైనా సరే గోల్డ్ని మనము ఏదైనా యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సో బిస్కెట్ ఫామ్ తీసుకోవాలి, లేదా ఆర్నమెంట్ లాగా వాడుకోవాలి అనుకుంటే కొంచెం డబ్బులు పోతాయని తెలిసిన ఆర్నమెంట్ చేసుకొని వేసుకున్నప్పుడు వేసుకొని అవసరమైనప్పుడు బ్యాంక్లో పెట్టుకోవచ్చు. సో ఎప్పుడైనా సరే మనం ఏదైనా తాకట్టు పెట్టే డబ్బులు తీసుకెళ్ళి ఇంకెందులోనే ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు సో మనం ఆ తాకట్టు పెట్టిన దాని మీద వడ్డీ కడతాం కదా, సో అది మనకి బర్డెన్ అవ్వకూడదు. సో అప్పుడు మనం వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేసినా కూడా దాని మీద వచ్చిన లాభం దీని మీద కట్టే వడ్డీ రెండు ఈక్వల్ అయిపోతాయి. సో మనకి ఏది రాదు పోదు, జీరోలోనే ఉంటాము. సో అదొక సేఫ్ సైడ్ అనుకోవచ్చు. బట్ ఎప్పుడైతే మనము వచ్చేదానికన్నా దీని మీద ఎక్కువ వడ్డీ ఎక్కువ కట్టాల్సి వస్తుందో సో అది ఖచ్చితంగా మనకి ఎప్పుడైనా లైబిలిటీనే, ఎసెట్ మాత్రం కాదు. సో అందుకు వలన నాకు ఇప్పుడు నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఈ హారం నాకు ఎసెట్లా కాకుండా ఇప్పుడు లైబిలిటీ లాగా మారింది, అప్పులాగా. సో అందుకే దీన్ని నేను సేల్ చేసేయాలి అనుకున్నాను. సో లాస్ట్ టైం వచ్చినప్పుడే నేను సేల్ చేసేయాలి అనుకున్నా, బట్ వెళ్ళాను, కనుక్కున్నాను, బట్ రేటు అప్పుడు నేను కొన్నదానికన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. అయినా సరే నాకు అమ్మ బుద్ధి కాక సరే లైబిలిటీ అయినా పర్లేదు, వడ్డీ ఎక్కువైనా పర్లేదు అని మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి వడ్డీ కడుతూ వచ్చాను. But end of the day నేను మళ్ళీ ప్రాక్టికల్గా మనం అన్నీ ఒకసారి కూర్చొని లెక్కలేసుకొని చూస్తే సో నాకు నష్టం వస్తుంది కాబట్టి సో అది కరెక్ట్ కాదని చెప్పి మన ఎమోషన్స్ని ఎప్పుడైనా కంట్రోల్ చేసుకోవాలి. సో అది మనల్ని నెత్తి మీద ఎక్కి కూర్చోకూడదు అనమాట.
సో అందుకే ఇప్పుడు రాగానే నేను జస్ట్ ఒక 1 వీక్ రెస్ట్ తీసుకున్నాక వెళ్ళి వెంటనే దాన్ని సేల్ చేసేసాను. సో ఇది వచ్చేసి నాకు ఆల్మోస్ట్ 57 గ్రామ్స్ పైనే ఉండింది. దాని మీద ఒక 3.5 గ్రామ్స్ వేస్టేజ్ అవి ఇవి స్టోన్ వెయిట్ అన్నీ తీసేసిన తర్వాత నాకు 54 గ్రామ్స్కి వెయిట్ వేసి తీసుకున్నారు. సో వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉండేలాగా చూసుకుంటారనమాట. సో బట్ నేను కొన్నది 3,20,000 కల్లా కొన్నాను. లాస్ట్ ఇయర్ నేను అమ్మేద్దాం అనుకున్నప్పుడు 3,95,000 వరకు నాకు పడింది. సో అప్పుడు అమ్మబుద్ధి కాలేదు. అది మంచో చెడో మళ్ళీ వెనక్కి పెట్టేసి నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. మళ్ళీ మొన్న వచ్చిన తర్వాత లక్కీగా కొంచెం రేట్ పెరగడం వల్ల సో 395 వల్ల నాకు 480 వచ్చిందనమాట. 4,80,000 రూపీస్ వచ్చింది. సో కొంతవరకు నా డెబ్ట్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాను. బట్ నేను ఇష్టంగానే అమ్మేశాను కొనుక్కున్నా కూడా. బట్ మా హస్బెండ్కి ఇష్టం లేదనమాట. బట్ నేను చెప్పాను కదా, ఎప్పుడైనా ఎమోషన్స్ మనల్ని ఓవర్కమ్ చేయకూడదు. అందుకని నేను అది మనకి భారం అవ్వకూడదు కాబట్టి సో ఒకటి రెండు సార్లు వేసుకున్నా కదా, సో ఎప్పుడైనా మళ్ళీ టైం బాగుంటే కొనుక్కోవచ్చు అనుకుంటున్నాను, మీ బ్లెస్సింగ్స్ కూడా ఉంటే. సో అందుకనే దాన్ని అమ్మేసి ఇంకా ఈవినింగ్ అన్ని పనులు చూసుకున్నాక అమ్మ వాళ్ళకి కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చాను. సో వాళ్ళకి వెళ్ళడానికి అవ్వట్లేదు అనమాట. సో ఇంకా వాళ్ళకి అవి పెట్టేసి కాసేపు కూర్చొని అమ్మ దగ్గర మళ్ళీ వెంటనే ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోయాను. సో మా పిల్లల్ని అక్కడే మా ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను అనమాట. సో అదండి, ఎంతో ఇష్టంగా కొనుక్కున్నా. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి. కొంతమంది అవసరం అయ్యి కుదవ పెట్టి కట్టలేక అమ్మేసేవాళ్ళు. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసే వాళ్ళలో వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో చూసాక మీకు ఎంతో కొంత ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. అలాగే మళ్ళీ కలుద్దాం.